మీరు ఇక్కడ రావడానికి కారణం ఏంటి? ప్రజా దర్బార్కి వచ్చి మీరు ఏ- మీ ఏ సమస్యగా వచ్చారన్నా?
సార్ రెండు వేల పద్దెనిమిదిలో కంటివెలుగు కార్యక్రమంలో జరిగినప్పుడు మాది గజ్వేల్ కాన్స్టిట్యూన్సీ సార్. మాది మరి మెదక్ డిస్టిక్ తూప్రాన్ మండలం దాతరపల్లి విలేజ్ గజ్వేల్ నియోజకవర్గం మాది. నేను ముద్రా సంఘం J A C vice chairman Pitla Saibaba Mudra sir. నేను రెండు వేల పద్దెనిమిదిలో కంటివెలుగు కార్యక్రమం అయినప్పుడు మల్కాపూర్లో ముఖ్యమంత్రి సార్ను డైరెక్ట్ నేరుగా రావడం జరిగింది. ఏంటంటే మా దాతరపల్లి నుంచి పోతినపల్లికి డాంబర్ రోడ్ లేదు సార్ అని. ఆ రెండు వేల పద్దెనిమిది అడిగిన రోడ్డు ఇంతవరకు పూర్తి కాలేదు. అప్పుడు ఆ డెబ్బై లక్షలతో ఫంక్షన్లు అడిగిన అది గిట్ల ఇంతవరకు పూర్తి కాలేదు. అది ఏంటంటే కనీసం ముగ్గు ఇట్లా పోయలేదు సార్ మాకు. ఆ ఆ విషయం మీద నాలుగు సార్లు ఇక్కడికి ప్రగతి భవన్కి రావడం జరిగింది సార్. ఆ ప్రగతి భవన్కి వస్తే ఇక్కడ నన్ను పట్టించుకోలేదు. కాకపోతే ఇక్కడ నుంచి ఎలగొట్టేసి డైరెక్ట్ సీఎం అయినా ఆయన్నే, ఎమ్మెల్యే అయినా ఆయన్నే, మాకు కాలేదు. కాకపోతే ప్రజా దర్బార్ పెట్టడం పెడుతుందని రేవంత్ రెడ్డి సార్ తెలిసింది సార్.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మరి?
సార్ ఇప్పుడు మాకు మంచిగా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడు ప్రజా ప్రగతి భవన్ రా రావాలంటే ఇక్కడికి తీసుకుపోతుండే పోలీసులు వద్దని. అప్పుడు మొత్తం కంచెతోటి ఉండే, ముళ్ళ కంచెతోని. ఆయన గెలిస్తే గెలిస్తేనే ఇమీడియట్ జేసీ పెట్టి కొట్టి పడేసిండు అది. అంటే సీఎం అంటే ఇట్లుండాలి సీఎం. వాస్తవానికి ఏంటంటే ప్రజా నేరుగా కలిసి ఎవరైతే ఉంటారో వాళ్ళు పరిపాలన చేసేది. ఇది పవర్ఫుల్ సీఎం. ఇది ఇటువంటి సీఎం ఇట్లనే కొనసాగితే నిరుద్యోగులకు చాలా బాగుంటుంది. కనీసం ఒక నిరుద్యోగులకు ఇమీడియట్ త్వరితగత రెండు లక్షల ఉద్యోగాలు వీళ్ళకు భర్తీ చేసి ఆ మిగతా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఆరు లక్షలు కానీ ఏడు లక్షలు కానీ ప్రతిపాదనగా గెలిచి స్వయం ఉపాధి కల్పించి వాళ్ళకు వాళ్ళకు స్వయం ఉపాధి కల్పించి వాళ్ళకి అది చేస్తే చాలా బాగుంటుంది సార్.
పింఛన్లు కూడా ఇవ్వాలి.
ఈ ప్రజా దర్బార్కు నేను వచ్చి ఈ జ్యోతిరావు పూలే ప్రజావాణి పెట్టడం జరిగింది ఇక్కడ. ఆ జ్యోతిరావు పూలే మన బీసీ బిడ్డ, చదువుల గురించి చాలా కష్టపడ్డ బిడ్డ. అందుకే ఆ మన సీఎం సారు ఆ పేరు ఎంచుకొని అది పెట్టడం అనేది చాలా అదృష్టం. ఎందుకంటే మా మాలాంటి వారు, ఎందుకంటే నిరుపేదలు ఉన్నవారు ఇక్కడ రావడం చాలా అంటే చాలా అదృష్టం ఉన్నది వాళ్ళకు. వచ్చి నేరుగా ప్రగతి భవన్ సార్కు సీఎం దరఖాస్తు ఇచ్చి వాళ్ళు ఇమీడియట్లీ వాళ్ళు ఫిల్ చేసి ఫోను గిట్లా ఆల్రెడీ వాట్సాప్ మెసేజ్ వస్తుంది సార్. వాళ్ళు ఏంటంటే సంబంధించిన అధికారులకు వాళ్ళు సిఫారసు చేసి ఇమీడియట్లీ త్వరితగతిన చేయమని వాళ్ళు చెప్తారు. కానీ దీని ద్వారా ఇమీడియట్లీ పనులు అయిపోతాయి. ఇదే ఇదే కంటిన్యూషన్ తోని ప్రతి మండలంలో ప్రతి గ్రామ ప్రతి గ్రామంలో ప్రజావాణి కార్యక్రమం పెట్టాలి సార్. ప్రతి గ్రామంలో సెక్రటరీ ఉంటాడు కాబట్టి సంబంధించిన అధికారులు అక్కడనే ఫిల్ చేసి సంబంధిత శాఖకు వీళ్ళు సిఫారసు చేసి ఎవరైతే చేరో వాళ్ళకి ఇమీడియట్లీ ఆదేశాలు జారీ చేస్తే ఎక్కడ ఎక్కడ పరిష్కారం అయిపోతాయి. దీంతో ఈ సీఎం దీని మీద జ్వరంతా చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పటికే మాకు అన్ని పనులు దీని రావడం వల్ల పనులు అవుతున్నాయి అందరికీ వచ్చింది సార్, అవుతుంది. ఇదే ఇదే జట్టు స్పీడ్ తోని జర ముందుకెళ్ళి ఇంకా చేస్తే బాగుంటుందని సీఎం సీఎం చాలా ధన్యవాదాలు సార్. జై కే జై సీఎం, జై రేవంత్ అన్న.
ఓకే అన్న, thank you. ఏంటమ్మా మీ సమస్య ఏంటి?
మూడేళ్ళు మా ఆయన కిడ్నీలు ఖరాబ్ అయి చనిపోయిండు. హాస్పిటల్ చుట్టూ చుట్టూ తిరిగి తిరిగి అది సర్నా చుట్టూ పోతే ఎవరు లంచం అడుగుతుర్రు, ఐదు వేలు పదివేలు అడుగుతుర్రు.
ఎక్కడ ఎక్కడ?
ఈ సర్నార్ దగ్గర పేపర్లు ఇస్తే మొత్తం చెత్తబుట్టలు వేస్తారు.
అక్కడ అడిగింది. ఉమ్.
ఇక్కడ నాకు న్యాయం జరుగుద్దని ఇక్కడ పేపర్లు ఇచ్చి వచ్చిన సార్.
ఉమ్.
మా ఆయన చనిపోయి ఇప్పుడు మూడేళ్ళు, కిడ్నీలు ఖరాబ్ అయ్యి ఐదు ఆరేళ్ళు డయాలసిస్ మిషన్ పెట్టుకొని ఉన్నాం. అప్పుడు లాక్డౌన్ పడ ముందు కంచి హాస్పిటల్ తిరిగి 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 హాస్టల్కి వచ్చింది సార్.
ఉమ్.
నాకు నాకు ఎక్కడ పోయినా న్యాయం జరుగుతలేదు, ఇక్కడ కొత్త న్యాయం జరుగుద్దని వచ్చిన సార్.
ఉమ్. ఇచ్చారా మరి లోపలికి వెళ్ళి అప్లికేషన్ అది ఇవ్వడం జరిగిందా?
ఇచ్చిన సార్, ఇచ్చిన ఇచ్చిన తీసుకున్నారు సార్.
ఇచ్చారా? ఆ.
నాకు ఒక్క పింఛన్ కావాలి సార్, నేను ఇళ్ళలో పని చేసుకుంటాను.
ఉమ్.
నాకు ఇక్కడ బండ్ల కూడా మాది, అక్కడ అన్ని అడ్రస్లు ఇట్లా అన్ని ఇచ్చిన.
ఉమ్.
నాకు ఒక్క న్యాయం జరగాలి సార్, అంత ఒకటే.
ఓకే.